బీట్ రూట్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, జీర్ణక్రియ మరియు వ్యాయామ పనితీరుతో సహా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. గుండె ఆరోగ్యం. బీట్రూట్లో నైట్రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇది రక్తపోటును తగ్గించడానికి మరియు రక్త ప్రవాహాన్ని పెంచడానికి సహాయపడుతుంది. బీట్రూట్లో ఫోలేట్ ఉంటుంది. ఇది కణాల పెరుగుదల మరియు పనితీరుకు సహాయపడుతుంది. బీట్ రూట్ గుండె జబ్బులు మరియు స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియ. బీట్రూట్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ మరియు ప్రేగుల ఆరోగ్యానికి సహాయపడుతుంది. వ్యాయామం పనితీరు. బీట్ రూట్ వ్యాయామ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు శక్తి స్థాయిలకు మద్దతు ఇస్తుంది. బీట్ రూట్ వ్యాయామం తర్వాత కండరాల నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇతర ఆరోగ్య ప్రయోజనాలు. బీట్రూట్లో క్యాన్సర్ నిరోధక గుణాలు ఉండవచ్చు. బీట్రూట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండవచ్చు. బీట్ రూట్ మెదడు ఆరోగ్యాన్ని మరియు ప్రతిచర్య సమయాన్ని మెరుగుపరుస్తుంది. ఋతువిరతి అనంతర ఆహారంలో బీట్ రూట్ ఉపయోగకరమైన అదనంగా ఉండవచ్చు. బీట్ రూట్ రేనాడ్ దృగ్విషయం యొక్క లక్షణాల నుండి ఉపశమనం పొందవచ్చు. బీట్ రూట్ కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బీట్ రూట్ కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బీట్ రూట్ ఎముకల ఆరోగ్యానికి తోడ్పడుతుంది. బీట్ రూట్ కూడా తక్కువ కేలరీల స్నాక్.